Harihara Veeramallu movie చూసి ఇండస్ట్రీలో నీ పని అయిపోయింది అంటూ Raghavendra Rao shocking comments. Raghavendra Rao గారు ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఏపీ డిప్యూటీ సీఎంగా పదవి చేపట్టిన తర్వాత వచ్చినటువంటి మొట్టమొదటి సినిమా హరిహర వీరమల్లు. ఈ సినిమాపై ఎలాంటి బజ్ ఉందో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో బిజీగా ఉన్నప్పటికీ నిధి అగర్వాల్ ఈ యొక్క ప్రమోషన్స్ బాధ్యతలన్నీ కూడా భుజాల మీద వేసుకుంటూ ఎంతో చక్కగా ప్రమోషన్స్ని జరిపించారు. అయినప్పటికీ చాలామందిలో మాత్రం రిలీజ్ డేట్పై చాలా అనుమానాలే కలిగాయి. కానీ ఉన్నట్టుండి ఒక్కసారిగా సింహంలాగా రంగంలోకి దిగారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రంగంలోకి దిగారో అప్పటి నుంచి ఈ మూవీ యొక్క రిలీజ్ కోసం అభిమానులు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎట్టకేలకి ఈ సినిమా మాత్రం ఎంతో గ్రాండ్గా ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. ఇక రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా ఈ సినిమాను చూసేందుకు సినీ ప్రముఖులు అలాగే అభిమానులు ఎగబడుతూ ఉన్నారు థియేటర్స్ వద్ద. ఈ నేపథ్యంలోనే ఈ సినిమా హరిహర వీరమల్లు రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి Ragavendra Rao గారు సైతం ఈ సినిమాను వీక్షించారట. వీక్షించిన అనంతరం ఆయన మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఆయన స్పందిస్తూ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క నటనలో ఎప్పటికీ ఒకే వైబ్ ఉంటుంది. ఆ వైబ్ మాత్రం అసలు ఎక్కడ కూడా తప్పిపోదు. ఆయన ఎన్ని రోజులు సినిమాలకు బ్రేక్ ఇచ్చినప్పటికీ తనలోని పవర్ కానీ అలాగే తన చూపులోని పంజా మాత్రం ఏమాత్రం తగ్గదు. మళ్ళీ ఇలా ఐదేళ్ల తర్వాత గ్యాప్ ఇచ్చి మరి హరిహర వీరమల్లు మూవీ చూస్తున్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క క్రేజ్ అంటే నాకు పూర్తిగా అర్థమైంది. పవన్ కళ్యాణ్ గారు ఈ హరిహర వీరమల్లులోని అద్భుతమైన పాత్రకి జీవం పోశారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సినిమాలోని ఎలివేషన్స్, తన యొక్క నటన అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి అంటూ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఇలాగే సినిమా రంగంలో కొనసాగించాలి అంటూ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Ragavendra Rao గారు సంసేషనల్ కామెంట్స్ చేశారట. ఆయన చేసినటువంటి ఈ వ్యాఖ్యలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.